రాజావోమ్మంగి గ్రామంలో శనివారం ఉదయం పోలీసుల డ్రగ్స్ కి వ్యతిరేకంగా సైకిల్ ర్యాలీ నిర్వహించారు. నేడు ఇచ్చాపురంలో అభ్యుదయం సైకిల్ యాత్ర ముగింపు కార్యక్రమంలో హోంమంత్రి అనిత పాల్గొన్న నేపథ్యంలో విశాఖ పోలీస్ రేంజ్ పరిధిలో ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించారు.
అభ్యుదయం సైకిల్ ర్యాలీ అనే ఒక యాంటీ డ్రగ్, యాంటీ గాంజా ఒక అవేర్నెస్ ప్రోగ్రాన్ని నవంబర్ 12వ తేదీన మన డిఐజీ విశాఖపట్నం రేంజ్ మరియు మన గౌరవ హోమ్ మినిస్టర్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు క్లోజింగ్ సెరమనీ మన శ్రీకాకుళంలో క్లోజింగ్ సెరమనీ జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ రేంజ్లో ఉన్న, విశాఖపట్నం రేంజ్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లు, సబ్ డివిజన్లో ఇలా యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో దాంట్లో మద్దతుగా భాగంగా ఈరోజు మనం రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్ పరిధిలో సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ ఈ యాంటీ డ్రగ్ అండ్ యాంటీ గాంజాపై అవగాహన పెంపొందించుకొని వాటి వల్ల వచ్చే అనర్థాలు, వాటి వల్ల వచ్చే దుష్పరిమాణాలు ఇవన్నీ చూసుకొని వాటిపై చైతన్యవంతం చేసుకొని యువతను కూడా మీ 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 దగ్గర ఉన్న యువతను కూడా పెడదారి పట్టకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద, పెద్దల మీద ఉంది. అదేవిధంగా యువత కూడా దీనివల్ల వచ్చే అనర్థాలను గ్రహించి వీటిని, మాదక ద్రవ్యాలను వదిలి మంచి భవిష్యత్తు నిర్ణయించుకోవాలని కోరడం జరుగుతుంది.